అందరికీ హోమ్. ఈరోజు మనము మనం యోగాలో చాలా అద్భుతమైన ఆలోచనలు పెరుగుతాయి. శ్వాస మీద ధ్యాస, మనకు కనుచూపు కరెక్ట్ ఉంటే ఆరోగ్యంగా ఉంటారు. కళ్ళు కరెక్ట్ లేకపోతే కాళ్ళ నుంచి వెళ్ళి హెడ్ వరకు నొప్పులనే ప్రభావం చూపుతుంది. కావున ప్రతి ఒక్కరు గమనించిన విషయం ఏంటంటే, శ్వాస మీరు ఏది చేసినా చేయకపోయినా బ్రీతింగ్ ఎక్సర్సైజ్ అంటే చాలా ఇంపార్టెంట్. మనం ఈ ఇప్పుడు గాలి లేకుండా మనం బ్రతకలేము. అదే ఫుడ్ అయినా కానీ నీరైనా లేకుండా ఒక వారం రోజులు నెల రోజులు బ్రతకగలుగుతాం, కానీ శ్వాస అనేది లేకుండా బ్రతకలేము. ఇంకొకటి ఏంటంటే, ఇట్లా అనగానే మనకు రెండు ముక్కు రంధ్రాలు సమానం నైంటీ డిగ్రీస్లో బ్రీతింగ్ ఎక్సర్సైజ్ వస్తే మనం చక్కగా ఏ ఆరోగ్యంగానే అవసరం ఉంటుంది. కావున ఈ బ్రీతింగ్ కరెక్ట్ లేకపోతే మనకు రోగాలన్నీ స్టార్ట్ అవుతాయి. అప్పుడు కరోనా విషయంలో దాదాపు ఒక లక్షల మంది చనిపోయారు. కాకపోతే మనకు స్టేట్ న్యూస్ ద్వారా ఏంటంటే కొంతమంది అనేది తెలిపారు. కావున మీరు ఈ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ ఉంటే అసలు హెల్త్ ప్రాబ్లమ్స్ హాస్పిటల్లో వెళ్ళి వేలు వేలు ఒక టెస్టుకు మినిమం ఐదు వేలు పదివేలు ఇలా పెట్టే బదులు మనము గార్డెన్కైనా మీ ఇంట్లోనైనా కూర్చొని ఇలా ప్రాణాయామము, కపాలభాతి, భ్రమరి, ఉజ్జయిని ఇలాంటి ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు చేస్తే మనకు బ్రీతింగ్ అనేది ఈజీగా అవుతుంది. ఇది మన చేతుల్లో ఉంటాయి. మన ప్రాణాన్ని మనం కాపాడుకోవాలంటే రోజు బ్రీతింగ్ ఎక్సర్సైజ్ అనేది చేస్తే హెల్త్ ప్రాబ్లం ఉండదు. జ్వరము కానీ ఈ థైరాయిడ్ కానీ సమస్యల నుంచి కొద్దిగానైనా అయినా మనము తగ్గించుకోవచ్చు. ఇలా రోజు చేస్తూ చేస్తూ పోతేనే మనకు ఆలోచనలు పెరుగుతాయి. మనం వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్త తోలితే మనకి ఈ ప్రాబ్లమ్స్ అనేవి ఉన్నాయి. అందుకని ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు పాటించాలని కోరుకున్నాం. My name is Bhaskar, Yoga master, public garden and press reporter. Thank you, ధన్యవాదాలు.